Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే ఆనందిని ఆదిత్య ఇక తన కొంగుకి మంట అంటుకోవడం చూసి ఇక కాళ్ళతో నడుచుకుంటూ తనంతట తానే ఆనందిని కాపాడబోతున్న ఆదిత్య, అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక ఆనంది అయితే ఇక సునందని ఒప్పిస్తుంది. ఎలాగైనా అత్తయ్య గారు నాకు ఇదొక్క ఛాన్స్ ఇవ్వండి, నేను ఆయుర్వేదంతో ఆదిత్య గారిని లేచి నడిచేలా నేను చేస్తాను, నాకు ఇదొక్క ఛాన్స్ ఇవ్వండి అత్తయ్య గారు అని ఆనంది బ్రతిమిలాడుతూ ఉంటుంది సునందని. అప్పుడే ఇక సునంద, లేదానంది, నీకు ఒక ఛాన్స్ ఇచ్చేశాను. ఆ రోజు నువ్వు ఇక ఆదిత్యని కాళ్ళు లేకుండా ఇక పూర్తిగా కాళ్ళు పోయేటట్లు చేశావు. ఆ రోజు నువ్వు ఏం చేశావో నీకు అర్థమవుతుంది కదా. మళ్ళీ ఈ మందులు ఇవన్నీ నాకు అవసరం లేదు. వాడిని ఒక పెద్ద డాక్టర్ని పిలిపించి నేను చూయిస్తాను, తిరిగి వాడు నడిచేలా నేను చేస్తాను. కానీ నువ్వు మాత్రం ఈ ప్రయోగాలు ఏవి చేయొద్దు అని ఇక సునంద అయితే ఆనందిని విసుక్కుంటుంది. అప్పుడే ఇక శశికాంత్ అక్కడికి వచ్చి, ఏంటి సునంద, ఆనంది తపన పడేది తన భర్త లేచి నడవాలనే కదా. ఎవరికైనా తన భర్తని బాధ పెట్టాలని ఎవరు చూస్తారు? తను లేచి నడిస్తే తనకే కదా సంతోషం. కాబట్టి తను నడవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఇదొక్క ప్రయత్నానికి మనం ఛాన్స్ ఇస్తే బాగుంటుంది కదా సునంద అని శశికాంత్ అంటూ ఉంటాడు. అప్పుడు సునంద, లేదండి, ఆ రోజు చూసావు కదా, ఆ ఆయుర్వేద మందు చెప్పి ఏదో కల్తీ కలిసి ఆ రోజు ఆదిత్య ఎంత బాధపడ్డాడో, ఇప్పుడు కూడా అదే పరిస్థితి అవుతుంది. లేదు అండి, నేను ఈ దానికి ఒప్పుకోను అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడు ఇక శశికాంత్ అయితే, లేదు సునంద, ఆనంది గురించి మనమందరం తెలుసుకున్నాం. మన ఇంటి దేవత ఆనంది, మన ఇంటి కోసం ఎంతగానో ఆనంది ప్రయత్నాలు చేసింది. కాళ్ళు లేని పరిస్థితిలో ఉన్న ఆదిత్యని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది, తనతో జీవితాంతం గడపడానికి ఒప్పుకుంది. అలాంటిది ఆనంది ఇక ఆదిత్యని ఎందుకు బాధ పెట్టాలని చూస్తుంది? ఆదిత్యని నడిపించే ప్రయత్నమే చేస్తుంది. ఇదొక్క ఛాన్స్ ఆనందికి ఇస్తే ఆనంది గొప్పతనం మనం తెలుసుకుంటాం. ఆదిత్యని ఆనంది నడిచేలా చేస్తుంది. ఇదొక్క ఛాన్స్ ఇవ్వండి సునంద, ఖచ్చితంగా నీ కోడలు నీ కొడుకుని నడిచేలా చేస్తుంది. నా మాట విని ఇక ఆనంది గురించి నువ్వే గుర్తుకు చేసుకో. ఆ తర్వాత ఆనంది మంచి పనులు ఎన్ని చేస్తుందో నీకు అర్థమవుతుంది అని శశికాంత్ చెప్పగానే ఇక సునంద ఆలోచించి, సరే అండి, మీరు అడుగుతున్నారు కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను. ఆనంది ఈ ట్రీట్మెంట్ చేయడానికి ఇదొక్కసారి నేను ఛాన్స్ ఇస్తాను, కానీ నా కొడుకుకి మాత్రం ఏదైనా అవుతే మాత్రం నేనైతే ఊరుకోను, మొదటిగానే చెప్తున్నాను అని సునంద చెప్పగానే, సరే సునంద, అన్నిటికీ నేనే కారణమవుతాను, సరేనా అని ఇక శశికాంత్ చెప్పగానే ఇక ఆనంది, నువ్వు నా కొడుకు నడిచే ప్రయత్నం చేస్తానని అన్నావు, ఖచ్చితంగా వాడు నడిచే చేస్తే నువ్వు నా ఇంటి దేవతవైపోతావు అని ఇక సునంద ఆనందిని అనగానే, సరే అత్తయ్య గారు, ఈ నమ్మకం నా మీద పెట్టండి, ఖచ్చితంగా ఆదిత్య గారు నడిచేలా, లేచి నడిచేలా, ఎవరి సపోర్ట్ లేకుండా నడిచేలా నేను చేస్తాను అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. సరే ఆనంది, ట్రీట్మెంట్ ఇక స్టార్ట్ చేయి అని అనగానే, సరే అత్తయ్య గారు, గురూజీ దగ్గర ఇక దానికి కావలసిన పసర్లు ఇక ఆయుర్వేద మందులని ఆ సీనుగానికి చెప్పి తీసుకురమ్మంటాను అని ఇక ఆనంది చెప్పేసి ఇక ఆనంది అయితే వెంటనే అమ్మా నాయనల దగ్గరికి వెళ్ళి ఈ శుభవార్త చెప్పాలి, మా అత్తయ్య గారు మళ్ళీ ఆయుర్వేద ట్రీట్మెంట్కి ఒప్పుకున్నారని చెప్పాలి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని ఈ పని మొదలు పెట్టాలి, ఇక జ్యోతమ్మల ఆశీర్వాదం తీసుకొని ఇక తొందరగా ఈ పని మొదలు పెట్టాలి అని ఇక ఆనంది అనుకొని వెంటనే ఆనంది జ్యోతి ఇంటికి బయలుదేరుతుంది. అప్పుడే ఇక పద్మమ్మ సింహాద్రిల దగ్గరికి వస్తుంది. ఏంటి బిడ్డ ఇలా వచ్చావేంటి, మీ అత్తయ్య గారు ఏమైనా అన్నారా? ఇక మీ ఇప్పుడు ఆదిత్యని ఎంత బాధ పెట్టిందో ఇందు అమ్మ, దానివల్ల ఇక నిన్ను ఎవరైనా ఏమైనా అన్నారా, ఇంట్లో తెలిసి గొడవ పడ్డారా అని పద్మమ్మ సింహాద్రిలు అడుగుతూ ఉంటారు. అప్పుడు లేదమ్మా, మీకు శుభవార్త చెప్పడానికే వచ్చాను, నాకు సంతోషంగా ఉంది అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు పద్మమ్మ, ఏంటి బిడ్డ గంత సంతోషంగా ఉన్నావు, ఏం జరిగింది అని అనగానే, ఇక ఆదిత్య గారికి ఆయుర్వేద ట్రీట్మెంట్ చేయడానికి మా అత్తయ్య గారు ఒప్పుకున్నారు, త్వరలోనే ఆదిత్య గారిని నడిచేలా చేస్తాను, ఇక ఆదిత్య గారు ఇక్కడ నుంచి ఎవరి అందుబాటులోకి రారు అని ఇక చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడు సింహాద్రి పద్మమ్మలైతే, బిడ్డ చాలా సంతోషంగా ఉంది బిడ్డ, నిజంగానే శుభవార్త చెప్పావు, నా అల్లుడు త్వరలోనే నడిచి ఆ ఇందు అమ్మ లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పవలసి వస్తుంది, చాలా సంతోషంగా ఉంది అని ఇక అంటూ ఉంటారు పద్మమ్మ సింహాద్రులైతే. సరే అమ్మ, జ్యోతమ్మ కాడ దీవెన తీసుకోవాలి, ముందు మీరు నన్ను ఆశీర్వదించండి ఈ ప్రయత్నాన్ని మొదలు పెడతానికి అని ఇక ఆనంది అనగానే వెంటనే ఆనంది సింహాద్రి పద్మమ్మల ఆశీర్వాదం తీసుకొని జ్యోతి ఇంటికి వెళ్తుంది. అప్పుడే ఇక జ్యోతి ఇంట్లో ఇక హైమావతి ఉంటుంది. హైమావతిని చూసి, పెద్దమ్మగారు నాకు మీ ఆశీర్వాదాలు కావాలి అని అనగానే, ఏంటి ఆనంది ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావు అని అనగానే, ఇక ఈరోజు ఆదిత్య గారికి మా అత్తయ్య గారు ఆ ఆయుర్వేద ట్రీట్మెంట్ జరిపించడానికి ఒప్పుకున్నారు, ఇక త్వరలోనే ఆదిత్య గారిని నడిచేలా నేను చేశాను. అందుకే దానికి కావలసిన దీవెనార్థాలు, మీ దీవెనార్థాలు ఉంటే నేను ఏ పనైనా చేస్తాను, నేను ఏదైనా సాధించగలుగుతాను. అందుకే మీ దగ్గరికి వచ్చి ముందుగా ఆశీర్వాదం తీసుకోవాలని వచ్చాను అని చెప్పగానే ఇక హైమావతి అయితే చాలా సంతోషమమ్మా, నువ్వు కోరుకున్న కోరిక తీరాలి, ఆదిత్య లేచి నడవాలి అని ఇక ఆశీర్వదిస్తుంది. ఇక హైమావతి అయితే జ్యోతమ్మ ఎక్కడుంది అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక హైమావతి అయితే లేదు, మీ జ్యోతమ్మ ఇంట్లో లేదమ్మా, బయటికి వెళ్ళింది పని మీద అని అనగానే వెంటనే సరే పెద్దమ్మగారు నేను వెళ్ళొస్తాను అని ఇక ఆనంది అయితే అక్కడి నుంచి వెళ్తూ ఉండగా జ్యోతి చెప్పులు ఇక గుమ్మం బయట ఉండడం చూసి, అమ్మ నీ ఆశీర్వాదం ఇలాగైనా తీసుకోగలుగుతున్నాను, ఇక ఈ పని ఇక నేను సంతోషంగా ఇక ఆదిత్య గారు మళ్ళీ తిరిగి నడిచేలా చేయాలని మీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాను, ఇక నా కోరిక తీరాలని ఆశీర్వదించమ్మా అని ఇక జ్యోతి చెప్పులని నమస్కరించి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. వెంటనే ఇక సీనుకి ఫోన్ చేసి ఒరే సీను అని అనగానే ఏంటమ్మాడి ఏంటి అని ఇక అంటూ ఉంటాడు సీను అయితే. నువ్వు నాకు ఒక సహాయం చేయాలరా అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఏంటమ్మాడి సహాయం ఏంటి, నువ్వు ఆర్డర్ వేయాలి, నువ్వు ఏది ఆర్డర్ వేస్తే అది తీసుకువస్తాను అని అంటూ ఉంటాడు సీను అయితే. నువ్వు ఇక ఆదిత్య గారు లేచి నడవడానికి నేను ఆయుర్వేద ట్రీట్మెంట్ చేయాలనుకున్నాను, అత్తయ్య గారు దానికి ఒప్పుకున్నారు, కాబట్టి నువ్వు గురూజీ దగ్గరికి స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఆయుర్వేదం కావలసిన మందులు తీసుకొని రావాలరా, తొందరగా ఈ పని ఇక మొదలు పెట్టాలి అని ఇక ఆనంది అంటూ ఉంటుంది సీనుతో అయితే. అప్పుడు సీను చాలా సంతోషంతో, అమ్మాడి నీ సంతోషమే నా సంతోషం, నువ్వు ఇంత సంతోషంగా ఉండడానికి కారణం ఆదిత్య గారు, ఆదిత్య గారు లేచి నడిచేలా నువ్వు చేయడానికి నన్ను నువ్వు సహాయం అడిగితే నేను ఎందుకు చేయను, ఖచ్చితంగా స్వామీజీ దగ్గరికి వెళ్ళి దానికి కావలసిన ఇక అన్ని మందులు తీసుకొని నీ దగ్గరికి వస్తాను అని ఇక ఇప్పుడే బయలుదేరుతున్నాను అని ఇక సీను అయితే అమ్మాడికి ఫోన్ కట్ చేసి సీను అయితే స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. ఇక స్వామీజీకి ఆనంది చెప్పిన విషయాలన్నీ చెప్పి ఇక మందులు తీసుకొని వస్తాడు. ఇక అవి తీసుకొచ్చి అమ్మడి ఇక గురూజీ ఇచ్చిన మందులు తొందరగా ఆదిత్య గారికి ట్రీట్మెంట్ మొదలుపెట్టు, ఇక ఆ తర్వాత ఇక ఆదిత్య గారు నడవాలి, ఇక నువ్వు సంతోషంగా ఉండాలి అమ్మాడి, ఎప్పటికీ నువ్వు ఈ సంతోషంతోనే ఉండాలి ఇక అని అంటూ సీను నేను వెళ్ళొస్తానమ్మాడి, ఇంకేదైనా ఇక సహాయం కావాలనుంటే నాకు ఫోన్ చేయి, ఒక్క నిమిషంలో ఇక్కడ ఉంటాను అని ఇక సీను అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది అయితే చాలా సంతోషంతో ఈరోజు నేను ఇదంతా చేయడానికి కారణం ఆ శివయ్యని మొదటిగా పూజ చేసి తన ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాతే ఇక ఆదిత్య గారికి ట్రీట్మెంట్ మొదలు పెడతాను, ఇక ఆదిత్య గారు లేచి నడవడానికి నాకు ఆ శివయ్యే తోడుగా ఉంటాడు అని ఇక వెంటనే తులసి మొక్క దగ్గర శివయ్య ఫోటో పెట్టుకొని ఇక పూజలు నిర్వహిస్తూ ఉంటుంది ఆనంది అయితే. శివయ్య శివయ్య అని ప్రార్థిస్తూ ఇక తపస్సు చేసుకుంటూ అక్కడ కూర్చొని ఇక తన కోరిక నెరవేరాలని ప్రార్థిస్తూ ఉంటుంది. అప్పుడు ఇక ఆనంది అయితే శివయ్యని ప్రార్థిస్తూ ఉండగా అక్కడ ఒక దీపాంతం ఉండడం గమనించకుండా ఇక తన కొంగు అందులో పడడం, అది కాలుతూ ఉండగా ఇక ఆదిత్య అప్పుడే అక్కడికి వచ్చి, ఆనంది నా కోసం ఎంతగానో శివయ్యని వేడుకుంటుంది, నాకు కాళ్ళు రావాలని ఎంతగానో చూస్తుంది, ఈరోజు ఆ ఇందుమతి వల్ల ఇక నేను బాధపడ్డానని తెలిసి తిరిగి నన్ను నడిపిస్తానని తనకి సవాల్ చేసి వచ్చింది. ఆనంది ఎంత మంచిదో, ఆనంది నా కోసం ఎంతగానో చేస్తుంది అని ఇక చాలా సంతోషపడుతూ ఆనంది వైపే చూస్తూ ఉండగా అప్పుడే ఆనంది కొంగుకి మంట అంటుకోవడం చూస్తాడు. వెంటనే ఆదిత్య ఆనంది ఆనంది అని అరుస్తూ ఉంటాడు. అప్పుడు ఆనంది జ్ఞానంలో ఉంటుంది కదా, ఇక ఏది వినిపించుకోకుండా అలానే ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య ఇక ఆనంది ఆనంది అంటూ ఇక వీల్చైర్ నుంచి కింద పడిపోతాడు. ఇక అలాగే ఇక సపోర్ట్ లేకుండా లేచి ఇక పరిగెత్తుకుంటూ ఆనందిని ఇక పక్కకి నెట్టేసి ఇక కొంగుకు ఉన్న మంటని తుడిచేస్తాడు. ఏంటి ఆనంది, చూసుకోవాలి కదా, ఇక కొద్దిగా అయితే ఏమయ్యేదో తెలుసా అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య మళ్ళీ తిరిగి కింద పడిపోతాడు. అప్పుడు ఆనంది, ఆదిత్య గారు మీరే వచ్చారా, నడుచుకుంటూ వచ్చి నన్ను కాపాడారా అని ఇక చాలా సంతోషంతో మళ్ళీ లేవండి ఆదిత్య గారు అని ఇక ప్రయత్నిస్తూ ఉంటుంది లేపడానికి ఆనంది అయితే. అప్పుడే ఆదిత్య మళ్ళీ కింద పడిపోవడం ఇక గమనించి, ఎలాగైనా నువ్వు నడిచేలా చేస్తాను ఆదిత్య గారు, ఇప్పుడు నాకు ఇలా ప్రమాదం కలుగుతుందని నీ అంతట నువ్వే వచ్చి నన్ను కాపాడావు, అలాగే నీకు ఖచ్చితంగా కాళ్ళు వస్తాయన్న నమ్మకం నాకు ఈ శివయ్య ఈ రూపంలో చూపించాడేమో అని ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికి సునంద వస్తుంది. ఏంటి ఆనంది, ఆదిత్య ఏంటి వీల్ చైర్ అక్కడుంటే వీడేంటి ఇక్కడ పడున్నాడు అని ఇక అడుగుతూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే, అవునత్తయ్య, నాకు ఈ కొంగుకి మంట అంటుకోవడం చూసి నేను జ్ఞానంలో శివయ్య ప్రార్థనలో ఉండగా ఇక నా కొంగు మంట చూసి ఆదిత్య గారు వీల్చైర్ నుంచి లేచి నువ్వు పరిగెత్తుకుంటూ నా కాడికి వచ్చి నన్ను కాపాడారు. ఇక అలాగే కింద పడిపోయారు. ఎలాగైనా ఆదిత్య గారు నడిచేలా నేను చేస్తాను అత్తయ్య గారు. ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడి వరకు పరిగెత్తుకొచ్చిన ఆదిత్య గారు నడుస్తారన్న నమ్మకం నాకు ఆ శివయ్య ఈ రూపంలో చూపించాడు. ఖచ్చితంగా నేను ఆదిత్య గారిని ఈ 15 రోజులలో నడిచేలా చేస్తాను, నాకు ఆ నమ్మకం ఉంది, శివయ్య ఆ నమ్మకాన్ని ఇప్పుడే ఇచ్చాడు అని ఇక ఆనంది అయితే సునందకి చెప్పగానే సునంద కూడా చాలా సంతోషపడుతుంది. ఏంటి ఆనంది, నువ్వు చెప్పేది నిజమా? ఆదిత్య అంత అక్కడి నుంచి ఇక్కడి వరకు పరిగెత్తుకుంటూ వచ్చాడా అంటే నా కొడుకు నడుస్తాడన్న నమ్మకం నాకు కూడా కలిగింది. నువ్వు ప్రయత్నించే ప్రయత్నం విఫలం కాదు, ఖచ్చితంగా నువ్వు సాధిస్తావా ఆనంది, నా కొడుకుని నడిచేలా చేస్తావు అని ఇక సునంద కూడా ఆనందిని పొగుడుతూ, నా కొడుకుని నీ చేతిలో పెడుతున్నాను, నా కొడుకు సంతోషంగా తన కాళ్ళపై నిల్చునేలా నువ్వు చేయాలి ఇక అని నీ మీద నమ్మకం నాకు ఇప్పుడు వచ్చింది ఆనంది. నీ శివయ్య నిన్ను ఎప్పుడు బాధ పెట్టడని నువ్వు అంటుంటావు కదా, ఖచ్చితంగా నీ శివయ్య నిన్ను ఎప్పుడు బాధ పెట్టడు. ఈరోజు ఈ రూపంలో ఆదిత్యని కాళ్ళు వస్తాయి అని నీకొక ప్రతిరూపాన్ని చూపించాడు. ఖచ్చితంగా నువ్వు ఆదిత్యని నడిచేలా చేస్తావానంది. నేను నీకు అండగా ఉంటాను. ఈ ఆయుర్వేద ట్రీట్మెంట్ జరగడానికి నీకు ఏ సహాయం కావాలన్నా నేను చేస్తాను అని సునంద ఆనందిని పొగుడుతూ ఉంటుంది. వెంటనే ఇక ఆనంది అయితే ఆయుర్వేద మందులు సీను తెచ్చిస్తాడు కదా, ఇక సీను అయితే తెచ్చివ్వగానే ఇక ఆదిత్యకి ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉండగా ఆనంది, ఇక నువ్వు ఆ రోజు నువ్వు నీ ప్రమేయమే లేకుండా ఇక ఏదో కల్తీకి జరిగిందని చెప్పావు. ఇప్పుడు కూడా అలా జరిగే అవకాశం ఉంది అత్తయ్య గారు. అందుకే నేను ఇక ముందు ముందే జాగ్రత్తలన్నీ చూసుకుంటున్నాను. ఇక ఈ ఇంట్లో ప్రతి ఒక్క చోట సీసీ ఫుటేజ్ పెట్టించాను. ఇక ఎవరు వచ్చేది, ఇక ఆదిత్య గారి రూమ్లోకి ఎవరు వచ్చినా నేను చూసేస్తాను. ఇక వాళ్ళకి ఏ వీలు ఉండదత్తయ్య గారు. ఖచ్చితంగా ఇక ఆదిత్య గారిని నడిచే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఇక ఏ పురుగు కానీ ఈ రూమ్లోకి వచ్చే దారి లేదు. ఖచ్చితంగా ఎవరు వచ్చినా నాకు కనిపిస్తారు. ఇక నేను అన్ని సదుపాయాలు వచ్చేలా నేను చేశాను. ఖచ్చితంగా ఈసారి ఆదిత్య గారిని లేచి నడిచేలా నేను చేస్తాను అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక సునంద అయితే, నువ్వు నిన్ను చూస్తుంటే నాకు గర్వంగా ఉంది ఆనంది. ఈరోజు నా కొడుకు నడుస్తాడన్న నమ్మకం తెచ్చావు, అంతే ఇక నాకు చాలు. నువ్వు నా కోడలివి, నా పెద్ద కోడలివి, నువ్వు ఎంత గొప్పదానివో నాకు అర్థమయ్యింది అని ఇక సునంద, నువ్వు చేసే ప్రయత్నం ఖచ్చితంగా ఫలియాలని నేను కోరుకుంటున్నానమ్మా అని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సునంద. ఇక జీవన్ అయితే ఏంటిది, ఏదో ఒక ప్రయత్నం చేద్దామన్నా రూమ్ మొత్తం సీసీ ఫుటేజ్లు పెట్టిందంట, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఈ పెద్దమ్మ ఏం పని లేక ఇక ఆనందిని కోప్పడేలా చేసింది. తన కోపం ఇలా ఉంటుందని తనకి తెలీదు అని ఇక జీవన్ అయితే వెంటనే ఇందుమతికి ఫోన్ చేసి ఇదంతా చెప్పడంతో, ఏంటి నేను నిజంగానే తప్పు చేశానా, ఆ ఆదిత్యని ఆ మాటలు అనడం వల్ల ఈరోజు ఈ ఆనంది సీరియస్గా తీసుకొని వాడిని నడిపించే ప్రయత్నం చేస్తుందా ఎలా అని ఇందుమతి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది ఆదిత్య ఆనందిని చూసి, ఏంటి ఆనంది, ఆ ఇందుమతి ఏదో అందని ఈరోజు నన్ను నడిచే ప్రయత్నం చేయాలని చూస్తున్నావా అని ఇక అంటూ, ఇక అన్ని మాటలు అన్నాక నేను ఊరుకుంటానా, నా భర్తని నా తోడుని ఇలా మాటలంటే నేను ఊరుకోను, నా ముందట నిన్ను ఎన్నేసి మాటలంది ఆ ఇందుమతి, తనకి బుద్ధి చెప్పాలి. ముఖ్యంగా నువ్వు నడచగానే వెంటనే తన ఎదురుగా తీసుకువెళ్ళాలి, తనకి బుద్ధి వచ్చేలా చేయాలి ఇక అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే చైతన్య ఇదంతా వింటాడు. ఇదంతా ఆ ఇందుమతి పన.
ఆ ఇందుమతి మా అన్నయ్యకి ఇక లేనిపోని మాటలని మా అన్నయ్యను బాధ పెట్టిందా, తను నడవలేని వాడని, తను ఏం చేయగలుగుతాడని అవిటివాడని మాటలందా. వదిన ఆ బాధని తనలోనే ఇక మింగుకొని ఇక అన్నయ్యని నడిపించే ప్రయత్నం చేస్తుంది. అంటే వదిన ఎంత గొప్పదో చూడు అని ఇక వెంటనే మా అన్నయ్యని బాధ పెట్టిన దాన్ని నేను ఊరికే వదిలేస్తానా అని ఇక చైతన్య అయితే చాలా ఆవేశంతో జ్యోతి ఇంటికైతే వెళ్తాడు. అప్పుడే ఇక ఇంట్లో వాళ్ళంతా చైతన్యని చూసి ఏంటి బాబు ఇలా వచ్చావు, జీవన రాలేదా అని జ్యోతి, హైమావతి అందరూ అడుగుతూ ఉంటారు. లేదు అత్తయ్య గారు, నేను ఒక పని మీద వచ్చాను, ముందుగా ఇంట్లో ఉంటున్న ఇందుమతిని పిలవండి అని అరుస్తూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక ఇందుమతి అయితే బయటికి వస్తుంది. ఏంటి ఏంటి ఇలా వచ్చావు, ఎందుకు నన్నెందుకు పిలుస్తున్నావు అని ఇందుమతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే మా అన్నయ్యని ఈడికి వచ్చినప్పుడు ఎంత బాధ పెట్టావో నాకు తెలుసు, అందుకే నీకు ఒక గిఫ్ట్ ఇద్దామని వచ్చాను అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఏంటా గిఫ్ట్, మీ అన్నయ్యని బాధ పెడితే నాకు గిఫ్ట్ ఇవ్వడం ఏంటి అని ఇందుమతి అంటూ ఉంటుంది. అనగానే వెంటనే ఇక చైతన్య ఇందుమతి చెంప పలగొట్టి మా అన్నయ్య ఈరోజు ఇలా కుమిలిపోతూ బాధపడడానికి కారణం నువ్వా, ఇక త్వరలోనే మా అన్నయ్య నడిచి ఇంటికి వస్తాడు, నీకు బుద్ధి వచ్చేలా చేస్తాడు, తను కాళ్ళతో తను నడుచుకుంటూ వచ్చి నీ చెంప పలగొట్టి బుద్ధి చెప్తాడు, ఆ రోజు త్వరలోనే ఉంది, మా వదిన అదే ప్రయత్నం చేస్తుంది, ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తుంది, నిన్ను ఊరికే వదిలిపెట్టం అని ఇక చైతన్య అయితే ఇందుమతికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ విధంగానైతే చైతన్య ఇందుమతి చెంప పలగొట్టి బుద్ధి అయితే చెప్తాడు. ఇక త్వరలోనే ఆనంది అయితే ఆదిత్యని నడుచుకుంటూ జ్యోతి ఇంటికి తీసుకువెళ్ళేలా చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.